కరీంనగర్ పట్టణంలోని కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపులో 26వ గిరి ప్రదక్షిణ పౌర్ణమి హోలీ పండుగ రెండు ఒకే రోజు కలిసి రావడంతో చాలా విశిష్టమైన రోజు కావడంతో గిరి ప్రదక్షిణలో 3000 మంది భక్తులు మహిళలు పురుషులు శ్రీనివాసులు team Sevadal team youth team పిల్లలు అందరూ పాల్గొని ఘనంగా అత్యంత వైభవంగా దిగ్విజయం విజయవంతం చేయడం జరిగింది. గిరి ప్రదక్షిణ పూర్తి అయ్యే వరకు 3 గంటలు సమయం పట్టింది.
మొత్తం Telangana లో గవర్నమెంట్ స్కూల్లో చదివే 10th exam రాసే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి 2,50,000 పెన్స్ ఈ ఫిబ్రవరి ఈ నెల మార్చిలో పంపించాం. లిస్ట్ ఉంది మా దగ్గర. ఏ స్కూలు, ఏ జిల్లా, ఎంతమంది పిల్లలు, ఎవరు పంచారు. మన గిరి ప్రదక్షిణ టీము పూడూరు దగ్గర ఆంజనేయ స్వామికి అత్యంత ఇష్టమైనటువంటి రామాలయ నిర్మాణం, రాముణ్ణి అక్కడ నిర్మించదలిచి అక్కడ స్థాపితం చేయదలిచి నిర్మాణం, దేవాలయ నిర్మాణం ప్రారంభం చేశారు. భక్తులు దాతలు మనస్ఫూర్తిగా సహకరించి చాలా త్వరగా అద్భుతంగా 2000 మంది ఈరోజు పాల్గొనడం జరుగుతోంది. 2000 మంది. చాలా విశేషమైన గిరి ప్రదక్షిణ 60 మందితో ప్రారంభమైంది. మన మల్లేషు, తర్వాత మన అబ్బిటి శ్రీనివాసు, తర్వాత ఇక్కడ స్టార్ట్ చేసింది ఒక పెద్ద మనిషి రాజమల్లు, నర్సయ్య, ఇలాంటి వాళ్ళందరం కలిసి చాలా చక్కగా ప్రారంభం చేశాం.
రాజమల్లు, నర్సయ్య,
ఆ తర్వాత సైకిల్ షాపు పెద్ద మనిషి
రాజేందర్,
పాపం రాజేంద్ర స్వామి, ఇంతమందిని కలిపి అద్భుతంగా ప్రారంభం చేశాం. ఈ రోజు Telangana స్టేట్ మొత్తానికి కొండగట్టు గిరిప్రదక్షిణ వెళ్ళిపోయిందండి. ఇంకా మనకు అరుణాచలం గిరిప్రదక్షిణ ఎంత విశేషమో కొండగట్టు అంత విశేషంగా ప్రపంచవ్యాప్తం కాబోతోంది. ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. మనం గిరి ప్రదక్షిణ చేసి పాపం పోతుంది పుణ్యం వస్తుంది అనుకోకూడదు. ఈ దేశాన్ని ధర్మాన్ని రక్షించే అవకాశంలో ఉండాలి. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ.
మనం ప్రతిష్ఠితం చేసినటువంటి ఆత్మలింగేశ్వర శివుడు కొండగట్టు గిరి ప్రదక్షిణలో పచ్చటి అడవిలో బిల్వం చెట్టు కింద హార హార భోళాశంకరుడు భక్తవత్సలుడు. జై శ్రీరామ్.
అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. లంబాడిపల్లి గ్రామస్తులు నాతో నడుస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ ఊర్లో వాళ్ళు my village అనే ఒక ఛానల్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు ఒకళ్ళు చేస్తే అవదండి, ఖచ్చితంగా గ్రామస్తులంతా ఒక విషయం మీద మమేకం అవ్వాలి, అంటే కలిసి నడవాలి. వారు చేసిన పని ఏమిటి? కేంద్ర ప్రభుత్వం కొన్ని నిధులు ఇస్తుంది, మంచిదే. అందరం కలిసి తల్లికి నమస్కారం చేసుకుందాం. అందరూ చెప్పండి, మాతృదేవో భవ.
మాతృదేవో భవ,
తండ్రికి నమస్కారం చేసుకోండి, పితృదేవో భవ.
పితృదేవో భవ,
అక్కడ నుంచి గురుగారికి నమస్కారం చేసుకోండి, ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
తల్లికి తండ్రికి గురుగారు నమస్కారం చేశాం. విఘ్నాలు తొలగిపోవాలని వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎవరెవరు గిరి ప్రదక్షిణకు వచ్చారో ఈ గిరి ప్రదక్షిణ విషయమే కాకుండా వాళ్ళు ఏదైనా ఇంట్లో మంచి చేసుకున్నా వాళ్ళకు కూడా విఘ్నాలు ఉండకూడదని మనం కోరుకుంటూ అందరూ చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ శుభకార్యేషు సర్వదా బలో విఘ్నేశ్వర భగవాన్ కి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ శుభకార్యేషు సర్వదా. జై.
తల్లికి తండ్రికి గురుగారికి వినాయకుని స్మరణ చేసేసాం. ఆంజనేయ స్వామి వారికి ఆయన విద్య నేర్చుకున్నటువంటి గురువు సూర్య భగవానుడు. సూర్యుడికి ఇద్దరు పుత్రులు, ఒకరు శని, ఒకరు యముడు. సూర్యుని గనక మనం తలుచుకుంటే కలగకుండా ఆంజనేయ స్వామి చూస్తున్నాడు. అది మా అనుగ్రహం, మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తా ఉన్నాం.
మన లోకల్.
రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై హనుమాన్.
సీతమ్మవారి బాయి. ఈ సీతమ్మవారి బాయిలా ఇది ఏంటంటే స్వామివారికి నిత్యం అభిషేకం చేసే నీరు ఇక్కంచెలే తీసుకువెళ్తారు. ఎందుకంటే పురాతనంలా చెప్పచ్చు, సీతమ్మ వారు ఇక్కంచెలే అంటే ఇక్కడ వచ్చి రోజు స్నానం చేశారని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. దానికి అనుగుణంగానే స్వామివారికి నిత్య అభిషేకం ఈ యొక్క బావి నుండి, అంటే స్వచ్ఛమైన నీరు, ఈ గుట్టాల మధ్య ఇంత పవిత్రమైన నీరు ఉండడం చాలా విశిష్టం. ఈ యొక్క నీరు తాగడం వల్ల మానవునికి ఎలాంటి రోగాలు ఉన్నా కూడా నయమవుతాయని చెప్పి ఇక్కడ భక్తుల నమ్మిక. కాశీలా అయితే స్నానం చేస్తే ఎలాంటి పుణ్యం వస్తుందో అలాంటి పుణ్యం రావడం కోసం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పి 3 సార్లు అనుకుంటూ నీళ్లు జలపాతం మీద చల్లుతారు. ఇది కాశీలో చేసినటువంటి పుణ్యం. కాబట్టి ఇక్కడికి వచ్చిన గిరి ప్రదక్షిణ భక్తులు మొత్తం అందరూ ఇక్కడికి వచ్చి ఈ యొక్క నీరును సేవిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ యొక్క నీరును సేవించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మనం 26వ గిరి ప్రదక్షిణ పౌర్ణమి సందర్భంగా కొండగట్టు గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. విశేషమైనటువంటి మహత్యం గల అంజన్నండి, కొంగు బంగారం లాంటి అంజన్న. ఇలాంటి గిరి ప్రదక్షిణ ఒకప్పుడు 29-30 కిలోమీటర్లు ఉండింది. తగ్గుతూ తగ్గుతూ ఇప్పుడు 8 కిలోమీటర్లకు వచ్చింది. ఈ 8 కిలోమీటర్లు కూడా చాలా శ్రద్ధగా అద్భుతంగా దారి ఏర్పడింది. ఒక సగభాగం మనం ఆ కొండ ఎక్కే రోడ్డు మాత్రమే కొంచెం మనకి ఇబ్బంది, కానీ మిగతాదంతా పచ్చటి వాతావరణం. ఎందుకంటే అమ్మవారిని ప్రకృతి స్వరూపంగా చెప్తాం. అలాంటి అమ్మ ఒడిలో తిరిగినటువంటి ఆ అనుభూతి కలుగుతుంది మనకి. అలాంటి అమ్మవారి ఒడిలో మనకి ఇక్కడే స్వామి వారికి నిత్యం పూజకి నీళ్లు తీసుకెళ్లే బావి ఉందండి. ఎన్ని ఆ యొక్క వేళ్ల నుంచి ఆ నీళ్లు ఆ బావిలోకి వస్తుండొచ్చు ఒకసారి ఊహించుకోండి. ఎన్ని రకాల ఔషధ గుణాలు ఆ బావి నీళ్ళు ఉండొచ్చు ఒకసారి ఊహించుకోండి. అంత అద్భుతమైన బావి నీళ్ళు అందరూ కొంచెం కొంచెంగా తీర్థంలాగా సేవించి అలా ముందుకెళ్తారండి. ఇలాంటి అద్భుతమైన కొండగట్టు గిరిప్రదక్షిణ ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తం కావాలి, ఆ పైన దేశవ్యాప్తం, ఆ తర్వాత ప్రపంచ వ్యాప్తం కావాలి. ఎందుకంటే ఆంజనేయ స్వామి అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరెవరు వస్తారో చెప్పండి, అనుగ్రహాన్ని తీసుకోండి. ఎలా ఉందంటే పరిస్థితి, ఇలా జోలే పడితే చాలు సిద్ధంగా ఉన్నారు ఆంజనేయ స్వామి అనుగ్రహించడానికి. అలాంటి ఆంజనేయ దగ్గరకు రండి, చక్కగా వేడుకోండి, అనుగ్రహాన్ని పొందండి. ఈ దేశాన్ని ధర్మాన్ని రక్షించడంలో కంకణబద్ధులవండి. జై శ్రీరామ్. ఈరోజు అద్భుతంగా స్పందించి అనేక జిల్లాల్లో నా తరఫున చక్కగా పెన్స్ పంచుతా ఉన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క మన బాండింగ్, ఈ యొక్క కలయిక, ఈ ఆనందం, ఈ కార్యాచరణ ఇలాగే ముందుకు తీసుకెళ్దాం. తప్పకుండా మేము మీతో ఉన్నాం, మీరందరూ మాతో ఉన్నారని మనస్ఫూర్తిగా ఆంజనేయ స్వామి పక్కన మేము.
మనం ప్రతిష్ఠితం చేసినటువంటి ఆత్మలింగేశ్వర శివుడు కొండగట్టు గిరి ప్రదక్షిణలో పచ్చటి అడవిలో బిల్వం చెట్టు కింద హార హార భోలా శంకరుడు భక్తవత్సలుడు. జై శ్రీరామ్.
ప్రదక్షిణ
అయిపోయింది. సో మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత చాలా మంది రాండి. ఇది ప్రతి పౌర్ణమికి జరుగుతుంది ఇక్కడ. ఓకేనా? అందరికీ నమస్కారం.
జై శ్రీరామ్. భారత్ మాతాకి. చాలా ఉత్సాహంగా 8 కిలోమీటర్లు ఎవ్వరు అలసిపోకుండా అద్భుతంగా నడిచారు. ఒక సగం మాత్రమే నాకు ఇబ్బందికరం రోడ్డు, మిగతాది అడవి. ఎంత అద్భుతమైన అడవి అంటే చక్కటి చల్లటి వాతావరణం, మంచి ఆక్సిజన్. ఈ గిరి ప్రదక్షిణ ప్రతి పౌర్ణమికి ఉంటది. ప్రతి పౌర్ణమికి ఉదయం 7:30, 8 లోపల కొండగట్టు కింద బస్ స్టాండ్ లో ఆంజనేయ స్వామి దగ్గర ప్రారంభం చేస్తాం. అత్యంత అద్భుతమైన విషయం ఏంటంటే ఆ ఆంజనేయ స్వామికి నవరాత్రోత్సవాల్లో కొత్త గుడి కోసం కొబ్బరికాయ కొట్టబోతున్నాం. చాలా త్వరగా ఒక సంవత్సరం లోపలే ఆ దేవాలయం కూడా నిర్మాణం పూర్తి చేసుకుంటది నిస్సందేహంగా. మా భాగ్యం ఇది.